హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా అయితే టేస్టీగా, రుచిగా, ఆరోగ్యంగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడి అవుతుంది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పల్లీలు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. పల్లీలు అయితే ఇలాగ ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే కొన్ని జీడిపప్పు పలుకులు అయితే వేసేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది వేడి. కొద్దిగా కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కొద్దిగా జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మంచి ఆరోగ్యం కూడా గోధుమ రవ్వ ఉప్మా అంటే. ఇలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం రుచికి సరిపడగా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు నూక అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాం. నూక కొద్దిగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది.
ఇలా అయితే మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకుందాం. ఒక కప్పు రవ్వ తీసుకుంటే 1.5 దాకా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మళ్ళీ ఇలా అయితే ఉడుకుతుంది. మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇదిగోండి, ఇలా దగ్గరికి అయితే అయిపోయింది. నిమిషం ఇలా కలుపుకుంటూ చేసుకుంటూ ఇంకా దగ్గరగా అయిపోద్ది. మనకైతే ఉప్మా రెడీ అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, మంచి హెల్దీ కూడా. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.